ఇక్కడికి వచ్చిన electronic media, print journalist family, మీ అందరికీ పేరు పేరున ఇంత తక్కువ టైంలో మీరు వచ్చినందుకు I'm very thankful and ever grateful. మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూపిస్తున్న కోఆపరేషను, మీరు ఇస్తున్న ప్రోత్సాహం, ఇదే మాకు ముందుకి వెళ్ళాలని అనిపిస్తుంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు చూపిస్తున్న ఈ డెవలప్మెంట్స్ ఆస్పెక్ట్లో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఈ మూమెంట్లో జాయిన్ కావాలని అనుకున్నప్పుడు అందులో నేను కూడా ఒకటి. నేను పార్టీలో ఇదివరకు కూడా చెప్పాను, నేను జాయిన్ అయినప్పుడు నేను ఒక్క ప్రామిస్ చేశాను, నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఒక సైనికుడిలా పనిచేస్తాను. ఆ రోజు నుంచి నేను మా గల్లా సత్యనారాయణ గారు కానీ నంబూరు గారి తోటి కొన్ని గంటలు డిస్కస్ చేసి అసలు ఖమ్మానికి ఏమి అవసరం ఉంది, అసలు మనం ఎందుకు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, అసలు మనకి ఏం కావాలి, వారి నుంచి మనం అడగడానికి ఆర్ మేము చేయడానికి మనం స్పష్టత ఏంటి అని కొన్ని గంటలు ఆలోచించి, అభ్యర్థి ఎవరైనా సరే పనులు ఇవి. ఫస్ట్ మేము ఒక కుటుంబ సభ్యుల కింద ఎవరైనా రిప్రజెంటేటివ్ ఉండొచ్చు, కానీ అసలు ఆ రిప్రజెంటేటివ్ ఏం అడగాలి, ఆ రిప్రజెంటేటివ్కి ఐడియా రావాలి. సో ఇది ఒక ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చినాం. పార్టీ కానీ, పార్టీ పెద్దలు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, నడ్డా గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ నా మీద వారికి నమ్మి రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా వారికి చెప్తున్నాను. నాకు వచ్చిందని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. ఇది మా కుటుంబ సభ్యులు, భారతీయ జనతా పార్టీ ఒక మంచి కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి వచ్చినా అంతే పని చేస్తారని నేను విశ్వసిస్తున్నా. నిన్న మీరు చూస్తే ప్రజలు చూపించిన అభిమానం కానీ, మీరు చూపించిన కవరేజ్ కానీ, మీరు చూపించిన ప్రోత్సాహం కానీ, దీనికి 100కి 100% నాకు నమ్మకం ఉంది. ఒక బ్రీఫ్ ఇంట్రొడక్షన్, ఇది పరిచయ కార్యక్రమం కాబట్టి కొందరు ఎక్స్పర్ట్స్ తోటి నేను కలిసి డిస్కస్ చేసినప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్, అసలు ఫస్ట్ ఇందాక చెప్పినట్టు మనకి క్లారిటీ ఉంటే సగం పని అయినట్టే. మనం ఏం చేయగలుగుతాం, ఏం చేస్తున్నాం, అసలు ఏం అవసరం ఉంది ఖమ్మంకి అని మా తరఫున ఒక విజన్ డాక్యుమెంట్ మేము ఓ డ్రాఫ్ట్ తయారు చేసినాము. అది మీకు ఈవినింగ్ కల్లా వర్మ ఈవినింగ్ కల్లా అందరికీ అందజేస్తారు. కొన్ని పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ నేను చదివి మీకు హైలైట్స్ మీకు చెప్పదలుచుకున్నాను. ఖమ్మంలో అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక ఫండ్స్, నిధులు ఇచ్చే పనులు చేసింది. అది చాలా మందికి తెలియదు అది కేంద్రం ఫండ్స్ అని. చాలా మంది అనుకుంటారు అది స్టేట్ ఫండ్స్, స్టేట్స్ నుంచి చేసిందని. బట్ యాక్చువల్గా కేంద్ర ఫండ్స్. వారు ఇక్కడ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కొన్ని వేల కోట్లు మోడీ గారు ఖమ్మానికి గ్రాంట్ చేసి ఇక్కడ ఉన్న రోడ్స్ కానీ, ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే అభివృద్ధి ఖమ్మం జిల్లాలో 12,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఘనత Bjp ప్రభుత్వాన్ని. ఈ హైవేలు ఖమ్మం చుట్టూ భారత మాతకు మణిహారం అన్నట్లు ఉన్నాయి. ఇంత మంచిగా డెవలప్ చేసి దీన్ని.